హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేను ఇంట్లో ఎప్పుడు మా ఇల్లు వరకే చూపెడతా ఉంటాను కదండి. మా ఇల్లు, పూజ, ఇంట్లో బ్లాగ్స్, వంట ఇవన్నీ చూపెడతా కదా. ఇవాళ అలా కాదండి, మా ఊరు పల్లెటూరు కదండి మా ఊరు. అదే మా పల్లెటూరు అందాలనేది కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకైతే వచ్చేసాను. అయితే మా పల్లెటూరులో వాతావరణం ఎలా ఉంది ఏంటిది అనేది మీకు ఎప్పుడు నేను ఇలా చూపించలేదు కూడా, అందుకని చెప్పి మీ ముందుకైతే వచ్చేసాను, చూపెడదాం ఒకసారి అని చెప్పి. ఎప్పుడు ఇంట్లోనే చూపెడుతున్నాను, బ్లాగ్స్, పూజలు ఇవన్నీ చూపెడుతున్నాను కదా. ఒకసారి బయటకు వచ్చి మీకు కూడా మా పల్లెటూరు అందాలు కూడా ఒకసారి చూపెడదామని చెప్పి బయటకైతే వచ్చానండి. బయటకంటే మా ఇంటి పక్కనే వెళ్ళండి, మా ఇంటి పక్కనే ఇవన్నీ ఉండేది. <laughs> నాలుగిళ్ళు నాలుగిళ్ళు అడ్డం అండి మా ఇంటికను చేనికి నాలుగిళ్ళు అడ్డం, అందుకని చెప్పి వచ్చాను. దగ్గరే కదా, మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి వచ్చానండి. శనగ కోతకొచ్చిందండి. అయితే శనగ కోతకొచ్చి కోస్తున్నారు, మిషన్లు వేసేవాళ్ళు మిషన్లు వేస్తున్నారు, కోసేవాళ్ళు కోస్తున్నారు. అయితే మీతో కూడా ఒకసారి షేర్ చేసుకుందాము, ఎప్పుడు ఇంట్లోనే కదా బ్లాగ్స్ అనేవి, పూజ అనేది ఇంట్లో చూపిస్తున్నాను. ఇలా కూడా ఒకసారి బయటకు వచ్చి మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి షేర్ చేస్తున్నానండి. శనగ పచ్చగా ఉన్నప్పుడు, అంటే మొక్కలు వేసినప్పుడు, మొక్కగా ఉన్నప్పుడు, పచ్చతనం ఉన్నప్పుడు చూపెడదాం అనుకున్నాను, కానీ అప్పుడు కుదరలేదండి, అప్పుడు చూపించలేకపోయా. సరే ఇప్పుడన్నా చూపించుదాము, కోతకొచ్చింది, అందరు శనగ కూడా కోతున్నారు కదా, మిషన్లకు వేస్తున్నారు, కోతున్నారు కదా, ఇప్పుడన్నా ఒకసారి వీడియో తీసి మీతో షేర్ చేసుకుందాంలే అని చెప్పి ఇప్పుడైతే మీ ముందుకు వచ్చానండి. నేను ఇక్కడ శనగ మొత్తం చూపించాను. అయితే మా ఊళ్ళో ఇవన్నీ నేను ఇప్పుడు మీకు చూపించేది మొత్తం కూడా మిరదాట్లు వేసారండి. మిరదాట్లు వేస్తే మళ్ళీ ఇది తుఫాన్ వచ్చి మొత్తం పోయిందండి. తుఫాన్ వచ్చి మొత్తం పోటాన అంతా శనగ వేశారు. శనగ, జొన్న ఇట్లా వేసారనమాట. జొన్న ఏమో బెరగొడ్డుకి, ఇక ఎద్దులు ఉండేవాళ్ళు బెరగొడ్డు ఉంటాయి కదండి, ఇక వాళ్ళు జొన్న వేసుకున్నారనమాట. ఇక శనగ అయితే మొత్తం శనగే వేసారండి, మొత్తం శనగేను. అయితే చక్కగా తిరగమారిపోయి కోతకైతే వచ్చి అందరు కోతున్నారు కూడా. ఇక అది కూడా మీతో షేర్ చేసుకుందాం, ఒకసారి శనగను చూపెడదాము. ఎప్పుడు నేను ఇంట్లో చూపించుతున్నా కదా, ఇలా కూడా ఒకసారి బయటికి వెళ్ళి మీకు వీడియో తీసి షేర్ చేద్దామని చెప్పి ఇక ఇప్పుడు నేను బయటకైతే వచ్చి మీకు వీడియో అయితే తీసి షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. మీరు చూసి కామెంట్ చేస్తేనే నాకు ఈ వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది నాకు అర్థమైద్దండి. అంటే మీకోసం, అంటే ఎప్పుడు ఇంట్లో చూపెడుతున్నా కదా, బయటకు వచ్చి కూడా వీడియో తీసి మీకోసం నేను షేర్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉంది ఏంటిదనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు నేను వెళ్ళే దారిని చూసారా, అక్కడేనండి మా ఇల్లు. అయితే నేను ఇప్పుడు చూపించట్లేదు ఇదంతా మొత్తం, మా ఫస్ట్ నుంచి మీకు వీడియో శనగ ఇది మొత్తం చూపించుతాను. కాకుంటే ఇక్కడ మీతో మాట్లాడదామని చెప్పి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. ఒరిజినల్ వాయిస్ కూడా పెట్టానండి. ఇక ఇక్కడ మీకు షేర్ చేద్దాము అంటే మీతో చెప్దాము, చెప్తేనే మీకు అర్థమైద్ది కదా అని చెప్పి నేనైతే ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను. నేను ఫస్ట్ నుంచి వీడియో షేర్ చేస్తాను, చూసేయండి. సరేనండి. ఇప్పుడు వచ్చేసి కేవలం మీకు ఈ వీడియో షేర్ చేయటం కోసమే ఈ మొత్తం ఇక్కడ మా పల్లెటూరు అందాల గురించి మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా పచ్చదనం ఉన్నప్పుడు తీసినట్టు ఇంకా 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 బాగుండేది. కాకపోతే అప్పుడు నేను తీయలేకపోయానండి. ఇప్పుడన్నా తీసి మీకు షేర్ చేద్దామని చెప్పి ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇక అదండి. ఇప్పుడైతే నేను మొత్తం ఇక్కడ మా మరిది వాళ్ళ ఎద్దులు కూడా కనపడతాయి మీకు, చూస్తా ఉండండి. ఇక ఇక్కడ మొత్తం మీకు చూపెడుతున్నాను.
హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి అంటే మా ఇంటి పక్కనే చేయాలని చెప్పాను కదండి. అయితే అంత శనగ కోతకొచ్చింది, అదంతా మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు ఈ శనగంతా కోతకొచ్చిందండి. చేలోకి వెళ్ళి అయితే చూపెడతాను రండి. ఇదంతా శనగే, మొత్తం ఇదంతా శనగేనండి. అవి చూసారా, చూసినంత లెక్క అక్కడ దాకా మీరు ఎంతవరకు చూస్తున్నారు అంతవరకు మొత్తం శనగేనండి. ఇవన్నీ మిరదాట్లు వేసారు. మిరదాట్లు అయితే తుఫాన్ వచ్చింది కదండి, అప్పుడు ఆ తుఫానుకు పోతే మొత్తం శనగేశారు. నేను పచ్చిగా ఉన్నప్పుడే చూపెడదాం అనుకున్నా, నాకు కుదరలేదు. ఇప్పుడైతే మొత్తం కోతకొచ్చి ఉందండి. అయితే మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి మీ ముందుకు వచ్చాను. ఒక మండ పీకి మీకు చూపెడతాను కాయలు కూడా. తెల్ల శనగ కాయలేమో ఇలా ఉంటాయి. అందరికీ తెలుసులేండి, తెలియదని కాదు, ఇలా ఉంటాయి. కదండి. లోపలికైతే పోవట్లేదు, ఎందుకనంటే మొత్తం నూగానండి, అందుకని చెప్పి నేను లోపలికైతే పోవట్లేదు. ఇదంతా శనగేనండి. ఇక్కడంతా పొలాలేను, మిరదాట్లు అయితే ఎక్కువ లేవు, కొన్ని మిరదాట్లు ఉన్నాయి. అందుకని కొన్ని కొన్ని అక్కడక్కడ కొంచెం కొంచెం కళ్ళలా కనపడుతున్నాయి. లేకుంటే ఈ మొత్తం మిరదాట అయితే మొత్తం మిరగలా కనపడే మీకు. ఒకసారి చూసారా, ఇది మా ఊరు చివరండి. ఇది మొత్తం మా ఊరు చివర.
అదిగోండి మా ఇల్లు. అది అక్కడ చూపించేదే, అక్కడ కొబ్బరి చెట్లు కనపడుతున్నాయి కదా మీకు, రోజు చూపెడతాను కదా కొబ్బరి చెట్లు, అది అదేనండి మా ఇల్లు. చెట్లు ఆడటం అండి, ఇల్లు కనపడతలేదు, అదే మా ఇల్లు. ఇదంతా జొన్నేను. అయితే ఈ జొన్నలోకి వచ్చి ముదురు కంకు ఉంటది కదా, ఆ కంకి అయితే తీసుకుందని చెప్పి వచ్చాను. ఆ కంకులు అయితే ముదరలేదు. ఇది కంకుని చూసారా, ఆ కంకి కాడికి వచ్చానండి. అంటే ఇరుసుకుందామని చెప్పి, కాల్చుకొని తింటే చాలా బాగుండిద్ది, తీసుకుందామని వచ్చాను కానీ అది పాలు పాలుగానే ఉంది, ముదరలేదు. ముదిరితే బాగుండేది. ఇదంతా జొన్న అండి. మీకు శనగ చూపించా కదా, ఆ శనగ యువతల అదిగో శనగ అక్కడ ఉంది, అది శనగండి. ఇక ఇటైతే ఈ జొన్న ఉంది, ఇది వచ్చేసి జొన్న. అందుకని కంకి కోసమని వచ్చాను, కాకపోతే ఒక కంకి కూడా దొరకలేదండి. అందులే తిరుగు. ఇంటికి వెళ్దాం. ఇగోండి రెండు కంకులు అయితే దొరికినాయి, ఎండినాయి. ఇగోండి రెండు కంకులు దొరికినాయి, తీసుకెళ్తున్నాను.
చూసారు కదండి వీడియో ఎలా ఉంది? బాగుందా? బాగుందని అనుకుంటున్నాను. మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. ఇంకొక చిన్న మాట అండి, మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు నడుస్తూ ఉంటాను. ఇక అదండి, అంతకుమించి ఇంకేం లేదు. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికి ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేయబట్టే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు రాగలుగుతున్నాను, వస్తున్నాను కూడా. అదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.